అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లు అసలు స్థలము ఇల్లు లేని వారికి, అలాగే పెంకుటిల్లు పాకలో ఉన్నవారికి ఎలా ఇస్తారో ఎప్పుడు ఇస్తారో అని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. అలాగే ఎల్ వన్ లిస్ట్లో ఉన్న వారికి ఇల్లు ఎప్పటి నుంచి ప్రారంభిస్తారో అనేది కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. ఓకే, మర్చిపోవద్దు, దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, అసలు ఎల్ టూ లిస్ట్ వచ్చిన వారు చాలామంది కంగారు పడుతున్నారు. చాలామందికి ఎలా చెక్ చేసుకోవాలని ఆల్రెడీ వీడియో చేశాను, యూట్యూబ్లో ఉంది. మీరు ఇందిరమ్మ ఇల్లుని గూగుల్లో సెర్చ్ చేస్తే అక్కడ మనకి హౌసింగ్ సంబంధించి వస్తుంది. అక్కడికి వెళ్ళి మనం మొబైల్ నెంబర్ ద్వారా కానీ అప్లికేషన్ ఐడి ద్వారా కానీ మనం సెర్చ్ చేసినట్లయితే మనకి L one list, L two list. L one అంటే స్థలం ఉండి ఇల్లు కట్టుకునే వాళ్ళు, ఎల్ టూ అంటే స్థలము లేదు ఇల్లు లేని వాళ్ళు, ఎల్ త్రీ అంటే స్థలం ఉంది కానీ పాకో పెంకుటిల్లు ఏదో కట్టుకునే వాళ్ళు. ఎవరైతే ఎల్ టూ ఎల్ త్రీ ఉన్నారో వారికి ప్రభుత్వం ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. వీరికి ఎలాగో ఇప్పుడు ఇల్లు కట్టించే పరిస్థితి లేదు కనుక, స్థలం కొనే పరిస్థితి లేదు కనుక వీరికి ఎక్కడైతే తెలంగాణలో మిగిలిపోయిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నాయో వాటిని అయితే కేటాయించబోతున్నారు. సో ఎల్ టూలో లిస్ట్ ఉన్న వారికి ఏ అయితే కేసీఆర్ గారు కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు, టిడ్కో ఇల్లు ఏవైతే ఉన్నాయో దాన్ని అయితే కేటాయించబోతున్నారు. ఒకవేళ వీరికి టిడ్కో ఇల్లు కానీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వద్దు అనుకుంటే వీరికి వచ్చే సంవత్సరం స్థలాలు అయితే కే సేకరించి వారికి అందులో ఇల్లులు కట్టడం జరుగుతుంది. ప్రస్తుతానికి మాత్రం ఎల్ వన్లో ఉన్న వారికి ఈ యొక్క మొదటి విడత లక్ష రూపాయలు విడుదల చేసి మంజూరు పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. నియోజకవర్గానికి మూడు వేల పైన ఇల్లులు అన్నారు కదా, సో మొత్తం అన్ని నియోజకవర్గాల్లో డెబ్బై వేల ఇల్లులు అయితే మంజూరు చేయడం జరిగింది. మంజూరు పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. వాటి మీద collector stamp, housing corporation stamp కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మార్చి పదిహేను లోపు నిర్మాణాలు మొదలెట్టిన వారికి మొదటి విడత లక్ష రూపాయలు కూడా వేసడం జరుగుతుంది. అది కూడా ఫోటో పెట్టాల్సి అయితే ఉంటుంది ఎల్ వన్లో ఉన్న వారికి, ఫస్ట్ టైం సెలెక్ట్ అయిన వాళ్ళకి. అదే ఎల్ టూలో ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారు. లేదా సంవత్సరం తర్వాత వారికి ఏదైనా స్థలం కొని, ఆంధ్రప్రదేశ్లో జగన్ గారు అలాగే చేశారు, స్థలాలు కొని వారికి ఇల్లు కట్టడానికి డబ్బులు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే చేయడం అయితే జరిగింది. ఎల్ త్రీ అనే వారికి మరో సంవత్సరంలో వారికి పెంకుటిల్లు తీసేసుకుని మేడలు కట్టుకున్నారు అనుకున్న వారికి, బిల్డింగ్ కట్టుకోవాలనుకున్న వారికి వారికి కూడా ఆర్థిక సహాయం అయితే చేస్తారు. అయితే ప్రభుత్వం దీన్ని మూడు విడతలుగా అయితే చేయడం జరుగుతూ ఉంది. ఒకవేళ ఎవరైనా ఎల్ వన్లో ఉండి చెప్పినటువంటి ల్యాండిట్యూడ్ లాటిట్యూడ్లో కట్టకపోతే వారి ఇల్లు రద్దు చేయడం జరిగింది. సో ల్యాండిట్యూడ్ లాటిట్యూడ్ అంటే మన భూగ్రహానికి ఒక ఉంటుంది కదా పాయింట్, ల్యాండిట్యూడ్ లాటిట్యూడ్ అంటారు దాన్ని. ఆ యొక్క సంఖ్యలో మన స్థలం లొకేట్ అవుతుంది అనమాట. సో అక్కడ లొకేట్ అయిన స్థలంలో మాత్రమే నిర్మాణాలు చేయాలి. ఈ డబ్బులు తీసుకెళ్ళి వేరే చోట నిర్మాణం చేసుకున్నట్లయితే ప్రభుత్వం ముందుగా ఇచ్చినటువంటి డబ్బులు కూడా వెనక్కి తీసుకునే అవకాశం అయితే ఉంటుంది అనమాట. దీన్ని Geo-tagging అంటారు అనమాట. Geo-tagging అయితే చేస్తారు. సో ఆల్రెడీ లిస్టులన్నీ విడుదలైన మంజూరు పత్రాలు వస్తుంది. మార్చి పదిహేను నుంచి నిర్మాణాలు ప్రారంభమవుతున్నాయి కనుక ఎవరైనా రాలేని వారు అంటే దయచేసి రీఅప్లై అయితే చేసుకోవచ్చు. గ్రీవెన్స్లో సమస్యను అయితే మీరు చెప్పుకోవచ్చు, లేదా సంబంధిత అధికారిని కూడా కలిసి మీరు లిఖితపూర్వకంగా మీరు అయితే ఇవ్వడం అయితే చేయొచ్చు అనమాట. సో ఇది వీడియో, అన్ని డౌట్లు క్లియర్ చేశాను అనుకున్నాను. ఏదైనా మీకు డౌట్ ఉంటే కింద కమెంట్ చేయండి, నేను దానికి ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Thank you.